నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు పర్యాటకం, టూరిస్టులు అయితే పెరుగుతూ ఉన్నారు. అలాగే వివిధ దేశాల నుంచి కువైట్ను సందర్శిస్తూ ఉన్నారు. ట్రావెల్ అండ్ టూరు వరల్డ్ తాజా నివేదిక ప్రకారం సౌదీ అరేబియా, యుఏఈ మరియు ఖతారు వంటి Gulf దేశాలు పర్యాటక రంగంలో గణనీయమైన వృద్ధిని సాధిస్తూ ఉన్నాయి. కువైట్ దేశం రెండు వేల ఇరవై నాలుగులో హోటల్ ఆక్యుపెన్సీలో గణనీయమైన పెరుగుదలను నమోదు చేసింది. ఇది పర్యాటకులను ఆకర్షించే దాని ప్రయత్నాల విజయాన్ని ప్రతిబింబిస్తుందని చెప్పేసి నివేదిక తెలిపింది. కువైట్ దేశానికి రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఐదు లక్షల మంది పర్యాటకులు వచ్చారని చెప్పేసి, రెండు వేల ఇరవై మూడుతో పోల్చుకుంటే ఇది రెట్టింపని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. అలాగే కువైట్ దేశం రెండు వేల ఇరవై నాలుగులో పర్యాటకం ద్వారా ఒకటి పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల ఆదాయాన్ని నమోదు చేసింది. అంటే నూట డెబ్బై కోట్ల డాలర్ల ఆదాయం నమోదు చేసిందని చెప్పేసి, ఇది గత సంవత్సరాలతో పోలిస్తే చాలా ఎక్కువని చెప్పేసి, Gulf నుంచి వచ్చే పర్యాటకుల ద్వారా కువైట్ టూరిజం పట్ల ఆసక్తిని పెంచడంతో పాటు యూరోప్ మరియు ఆసియా దేశాల నుంచి కువైట్ దేశానికి వస్తూ ఉన్నారని చెప్పి, చమురు పైన ఆధారపడటాన్ని తగ్గించేందుకు కువైట్ చేస్తూ ఉన్న ప్రయత్నాలను పర్యాటక రంగం పర్యాటక రంగం బలోపేతం చేస్తూ ఉంది. అలాగే కువైట్లో ఇటీవల కాలంలో విలాసవంతమైన హోటళ్ళు, మధ్య రకమైన హోటళ్ళు పెరుగుతూ ఉన్నాయి. ఇది పర్యాటక రంగానికి మంచి భవిష్యత్తును ఇస్తాయని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.